గ్రంథం నుంచి యోహాన్ రాసిన ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం నుంచి. ఫిలదెల్ఫియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వెయ్యలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వెయ్యవాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేనెరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉన్నను నీవు వాక్యమును గైకొని నా నామమును ఎరుగునను లేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచున్నాను, దానిని ఎవడును వేయనేరడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు చేసెదను. నీవు నా ఓర్పు విషయమై నా వాక్యమును గైకొంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబో శోధన కాలములలో నేను నిన్ను కాపాడెదను. నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడును నీ కిరీటం సంహరింపకున్నట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకునుము. జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేసెదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని ఎదుట నుండి దిగివచ్చునని నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద రాసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవుడి లేఖన భాగం దీవించి ఆశీర్వదించుగాక.
స్తోత్రం. వచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మీ కృపగలహస్తంతో ముట్టి స్వస్థపరచాలని ప్రభావానికి స్తుతి స్తోత్రములు స్తోత్రములు. కరుణాకృత తండ్రి చేసి నువ్వు దీవించి ఆశీర్వదించి తండ్రి, ఆత్మీయతలో తండ్రి దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. చెప్పయ్య వాక్యం తండ్రి, నీ బిడ్డతో మాట్లాడుతాను మహిమ ప్రభువ నీకే స్తుతి స్తుతి స్తోత్రములు స్తోత్రములు తండ్రి. నువ్వు దీవించి ఆశీర్వదించిన పరిశుద్ధ మమ్మల్ని ముట్టి స్వస్థపరుస్తామని మా ప్రభువు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము నా తండ్రి. ఆమేన్.
చేసిన విధానం బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అన్ని విషయాల్లో వివేకం కలిగజేసిన విధానం బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రతి అక్కర అవసరత యేసుక్రీస్తునందు మహిమలో తీర్చిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మాకు తల్లిగా తండ్రిగా ఆదరణకర్తగా, ఆశ్రయదుర్గంగా, మా మంచి స్నేహితుగా, మా మంచి నాయకుడిగా, మా మంచి గైడ్గా, మా మంచి విడుదల విమోచగా ఉన్న దేవా, ఎంత స్తుతించినా కూడా నీకు తక్కువే ప్రభా. మీరు ఎంత కనికరం గల తండ్రి ప్రభా. కేవలం ఒకే ఒకసారి నా ప్రభ నా తండ్రి వసుంధర కరుణాపీఠంలోకి వచ్చిన తండ్రి, వారి ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మీరు ఎంత అద్భుతం ఒక్కసారి వచ్చినందువల్ల వారి కుమార్తె విషయంలో మీరు అద్భుత కార్యం చేశారు. అందుకు ఎంత స్తుతించినా కూడా తక్కువే దేవా. మీ కరుణాపీఠంలో ఎత్తుబడిన ప్రతి ప్రార్థనకు మీరు జవాబిచ్చారు. సరోజమక్క నా ప్రభ నా తండ్రి ఆత్మతో నిన్ను ఆరాధించిన బిడ్డల ప్రార్థన నేను నిరాకరించను మీరు సెలవిచ్చారు తండ్రి. మేము అక్క పరిశుద్ధాత్మ మీరు మాకంటే ముందుగా విజ్ఞాపన చేసిన ద్వారా నా ప్రభా కెజియా జీవితం మీరు సంతోషాన్ని సమాధానాన్ని కలుగజేసిన ప్రభా స్తోత్రం. చర్చి పట్ల ఎంతో ఆసక్తి గల బిడ్డ, వారి కుటుంబంలో ఎంతమంది ఎన్ని విధాలుగా బాధ పెట్టినప్పటికీ వాటన్నిటి లెక్క చేయకుండా గార్గేపురం సంఘం కట్టడానికి నా ప్రభ నా తండ్రి వారికి ఇచ్చిన జ్ఞానాన్ని, వివేకాన్ని, సమయస్ఫూర్తిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా, నిరాటంకంగా గార్గేపురం సంఘం కట్టబడును గాక, నీకు మహిమకరంగా కట్టబడును గాక, నీ నామ ఘనత నిమిత్తమే కట్టబడును గాక, దాంతో యేసునామమున కట్టబడును గాక. సాధ్యమైనంత త్వరలో గార్గేపురం సంఘాన్ని మీరు కట్టున్నారు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. గార్గేపురం సంఘంకు నీ యందు భయభక్తి గల కాపర్లు మీరు పంపండి దేవా. గొడవలు పెట్టే కాపర్లు కాదు ప్రభా, తోడేలాంటి కాపర్లు కాదు నాయనా, గొర్రెలను కాచే కాపర్లు మీరు పంపమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రం. వారి ప్రవర్తన బట్టి వారి కాపర్లా తోడేలని మీరు గుర్తించని మీరు సెలవిచ్చారు. అవును ప్రభా, వారి ప్రవర్తన బట్టి వారు తెలియజేస్తున్నారు ప్రభా. మేము మా ప్రభ నా తండ్రి అలాంటి వారి గురించి నీ సన్నిధిలో మీకు అప్పగిస్తున్నాం. మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ప్రతి సంఘము నీకు మహిమకరంగా కట్టబడును గాక దేవా. లుదియా జీవితంలో అద్భుత కార్యం జరిగించిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నా. నాన్న పోలుకల్ సంఘం కూడా ఒకప్పుడు నా ప్రభ నా తండ్రి ఎంతగానో నా ప్రభ నా తండ్రి మరి ఇక్కడి నుంచి దైవజనులు పోయేది. అలాంటప్పుడు తండ్రి 30 మందితో పోలుకల్లో సంఘాన్ని ఏర్పాటు చేసి నా ప్రభ నా తండ్రి దేవా కాలి నడకను వెళ్ళి నా ప్రభ నాన్న చేసిన పరిచర్యను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మిషనరీ పరిచర్యను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. అక్కడ సంఘాన్ని ఏర్పాటు చేసి మూడు సంఘం నా ప్రభ అక్కడ ఉంచడం ద్వారా అద్భుత రీతిగా మళ్ళీ వారి కుమారుడే అక్కడ పాస్టర్గా ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. స్తోత్రం దేవా. మా యొక్క సంఘాల అనుబంధ సంఘాలు ఒకప్పుడు వాటిని అన్నింటినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రం. గూడి నేను ప్రార్థన చేశాను. దావీదు తాళం చెవి. Very good. అందరూ చెప్పండి మళ్ళా మరి ఒకసారి, దావీదు తాళం చెవి. ఇదేందబ్బా దావీదు తాళం చెవి? ఎందుకంటే వాక్యంలో పరలోకపు తాళం చెవి, పాతాళలోకపు తాళం చెవి గురించి విన్నాం.
కానీ దావీదు తాళపు చెవి ఏమి? అందులో ప్రకటన గ్రంథంలో రాశారు తండ్రి అనే దేవుడు. ఏదో చూద్దాం. ఈ దావీదు తాళపు చెవి గురించి ఫిలదెల్ఫియా సంఘం వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమందు మనం కొన్ని సంఘాల గురించి ధ్యానం చేస్తున్నాం కాబట్టి ఫిలదెల్ఫియా సంఘము ఈరోజు వరుస క్రమం ప్రకారము మనము ఫిలదెల్ఫియా సంఘాన్ని ధ్యానం చేసుకోవాలి. ఆ ఫిలదెల్ఫియా సంఘంతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ మొదటిగా దావీదు తాళపు చెవి కలిగి అంట. ఏంటి దావీదు తాళపు చెవి? మొట్టమొదటి అట్ the beginning దావీదు తాళాన్ని గురించి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు కలిగి ఉన్నారంట. ఆ ఫిలదెల్ఫియా సంఘం వాళ్ళు దావీదు తాళం చెవి కలిగి ఉన్నారు. ఏంటి దావీదు తాళం చెవి అంటే దావీదు యొక్క క్యారెక్టర్ను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటి దావీదు యొక్క క్యారెక్టర్ అంటే, దావీదు ఏమన్నా అంటే, ప్రభువా నీ సన్నిధి నాకు చాలు అన్నాడు. ఎంత చక్కగా నువ్వేం కావాలో కోరుకో అంటే అంటాడు, ప్రభువా నీ సన్నిధిలో నిరంతరం ఉండాలని నేను ఆశపడుతున్నాను అంటాడు దావీదు. తర్వాత ఎల్లప్పుడూ నా ఎదుట నేను నా ప్రభుని చూచుచుంటేనే అన్నాడు. ఒక రాసు. మనకైతే దీనికి టైం లేదు, దానికి టైం లేదు, టైం లేదు, టైం లేదే అంటుంటాం. నోరు తీస్తే టైం లేదు, రండమ్మ ప్రార్థనగా టైం లేదు, పిల్లలు అది ఇది అంటారు. పిల్లలు ఉన్నారని పిల్లల గురించి చెప్తారు, మళ్ళీ అదే పిల్లలు బర్త్డే అని ప్రార్థనకు వస్తారు. నేను వెళ్తూ ఉంటాను, పిల్లల బర్త్డేకి ప్రార్థనకు వస్తారు, మళ్ళీ తల్లులేమో ప్రార్థనకు రారు. ఇంకా అప్పుడు పిల్లలు ఎట్లా బాగుపడతారు, ఎట్లా బ్లెస్సెడ్ అవుతారు? వాళ్ళు చూడు అంత దూరం నుంచి ఆ పాప ముగ్గురు పిల్లలు తీసుకొచ్చింది. జ్యోతి చిన్న పిల్లోడు, ఎండలకు బయటికి పోద్దని ఇన్ని రిస్ట్రిక్షన్స్ వస్తున్నాయి. ఎందుకంటే దేవుని సన్నిధి కంటే క్షేమైంది ఇంకొకటి లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన నీతి సూర్యుడు, ఆయన నీతి సూర్యుడు, ఆయన చల్లదనంలో మనం ఉన్నాం. ఆయన తండ్రి అయిన దేవుడు మనకు ఎంత ఎండ అవసరమో ఆయనకు తెలుసు. 91వ కీర్తన ఎప్పుడు మీరు మర్చిపోద్దండి. ఆయన పగలు వెన్నెల ఎండ దెబ్బ అయినా రాత్రి వెన్న దెబ్బ అయినా తగలకుండా కాపాడతాడు. ఇన్ని వాక్యాలు మనకు తండ్రి అయిన దేవుడు వాగ్దానం చేస్తే మనం దేనికి భయపడకూడదు. మనకు అర్జెంటుగా బాగలేనప్పుడు ఎంత ఎండైనా పోతుంటాం. ఇది కూడా అంతే. అన్నిటికంటే వాక్యము చాలా ప్రథమమైంది. కాబట్టి దావీదు తాళపు చెవి అనే మాటలో దావీదుకు ఏముందంటే పరిశుద్ధత కాపాడుకున్నాడు. దేవునికి విరోధంగా పాపం చేసిన పశ్చాత్తాపడ్డాడు. చాలా మంది దావీదు మోరల్గా చెప్తున్నాడు, దావీదు నాట్యం చేసినాడు కాబట్టి మేము నాట్యం చేస్తున్నాం. చిన్నపిల్లలు నాట్యం చేయకూడదు అని ఎన్నిసార్లు చెప్తారు. సంఘంలో నాట్యం చేయకూడదు, బయట ఎక్కడన్నా మీరు చేసుకోవచ్చు, అదే దేవుని పాటలతో మీరు ఏదైనా చేసుకోవచ్చు. సినిమా పాటలతోనే మీరు ఊరేగింపులు చేయకుండా పిల్లలను ఇలాగ సండే స్కూల్ పిల్లలు వాడుకోవచ్చు, అది మంచిదే. కానీ అక్కడ వీధులలో చేయొచ్చు, కానీ దేవుని మందిరం పరిశుద్ధమైన మందిరం, చిందులు తొక్కడానికి కాదు.
అందుకనే పరిశుద్ధ ఆయన ఎప్పుడైతే ఒక్కసారి తెలియక తప్పు చేశాడు కానీ ఇంకెప్పుడు ఆయన తప్పు చేయలేదు. ఈ యొక్క దావీదు ఎంత చక్కగా దేవుని మహిమపరిచాడు, ఘనపరిచాడు. అలాగే కొంతమంది దేవునికి విరోధమైన విధానంలో అక్రమైన సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు కూడా దావీదుకి ఇంతమంది భార్యలు ఉన్నారు, సొలొమోనుకి ఇంతమంది భార్యలు ఉన్నారు అంటారు. సొలొమోను దేవుడు ఏం చేసినాడు? విసర్జించినాడు. సొలొమోను చేసిన తప్పు, ఆ భార్యలు సొలొమోను యొక్క హృదయాన్ని దేవుని వైపు నుంచి తిప్పేశారు. అందుకే శాపం తెచ్చుకున్నాడు సొలొమోను. సొలొమోను తర్వాత సొలొమోను ఉన్నంత వరకు దావీదుకి ఇచ్చిన వాగ్దానం మేరకు సొలొమోనును బ్లెస్ చేసి ఆ తర్వాత రెహబాము కాలంలో విభాగించబడింది రాజ్యం. రాజ్యం అంతా కూడా చిందరవందరైపోయింది. ఇశ్రాయేలీయులందరూ చెదరగొట్టబడినారు. అక్కడ యెరోబాముకు ఒక భాగం ఇచ్చాడు, తర్వాత రెహబాముకు ఒక భాగం ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క సమయమందు మన జ్ఞాపకం చేసుకోవాలి, దావీదు పరిశుద్ధాత్మతో నింపబడి నాట్యం చేశాడు. నేనంట, మరి మీరు పిల్లలు పరిశుద్ధాత్మతో నింపబడి చేస్తున్నారంటే దానికి జవాబు ఉండదు. దావీదు ఆ యొక్క నిజంగా తన భార్యలందరినీ కూడా మరి దావీదు ఎక్కడికో తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళు అన్ని రాజులు తీసుకువెళ్ళారని వాళ్ళతో ఎలాంటి శారీరక సంబంధం లేకుండా వాళ్ళని పరిశుద్ధంగా ఉంచి మళ్ళీ వాళ్ళని పోషించాడు దావీదు. ఎంత మంచి మనసు దావీదు. వృద్ధాప్యంలో ఒక స్త్రీని వివాహం చేస్తే కూడా ఆమెను కూతురులాగా చూసుకున్నాడు. అది దావీదు తాళపు చెవి. దావీదు నిజాయితీగా ఉన్నాడు, దావీదు సత్యంను కాపాడినాడు. అందుకని దావీదు గురించి ఇక్కడ వెంటనే దావీదు తాళపు చెవి అంటేనే అక్కడ ఏమని రాయబడింది అంటే సత్య స్వరూపియగు పరిశుద్ధుడు అని రాయబడింది. సత్య స్వరూపియగా దేవుణ్ణి ఆనుకొని హత్తుకొని జీవించాడు దావీదు. దావీదు తాళపు చెవి అంటే సత్యం, దావీదు తాళపు చెవి అంటే యథార్థత, దావీదు తాళపు చెవి అంటే పరిశుద్ధత, దావీదు తాళపు చెవి అంటే దేవునికి ఎలాంటి పరిస్థితుల్లో కూడా విధేయత చూపాడు. ప్రభువా నేను అక్కడికి వెళ్ళుదునా అంటే వెళ్ళమంటే వెళ్ళాడు, వద్దు అంటే మానుకున్నాడు. అలాగా తనకు హాని చేసినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా కింగ్ సౌలును గౌరవించాడు. హల్లెలూయా, హల్లెలూయా. సౌలు రాజు దురాత్మతో నింపబడి దావీదును చంపాలి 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 అనుకుంటే కూడా, ఇదిగో నువ్వు నాకు చేతికి చిక్కావు, నీ వస్త్రపు చెంగు నేను కట్ చేశా, నేను చంపలేదు, కానీ నువ్వెందుకు ఇలాగా ద్వేషపూరితమైన విధానంలో చిందులు తొక్కుతున్నావు, ఎక్కడంటే ఎక్కడ ఈట ఇసురుతున్నావు, కానీ నేను చచ్చిపోలా, దేవుడు నన్ను కాపాడినాడు. హల్లెలూయా, హల్లెలూయా. దాదాపు కొన్నిసార్లు ఈ యొక్క 17 సార్లు అని చెప్తారు, 17 సార్లు చంపాలని చూశాడు దావీదు, ఈ యొక్క కింగ్ సౌలు. కానీ దేవుడు కాపాడినాడు.
ఈ యొక్క అబ్షాలోము కూడా చంపాలని చూశాడు, దేవుడు కాపాడినాడు. కారణం, దేవుని పైన ఆయనకున్నటువంటి విశ్వాసము, విధేయత, ప్రేమ, పరిశుద్ధత, అదే తాళం అండి. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం కూడా విశ్వాసం అనే తాళపు చెవిని కలిగి ఉండాలి. విశ్వాసం అనే తాళపు చెవి ఉంటే గొర్రెల దొడ్డిలో నుంచి దేవుడు నిన్ను పిలుస్తాడు. నీ యొక్క అట్టడుగు భాగం నుంచి దేవుడు నిన్ను లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడో పడి ఉన్న మన జీవితాలను దేవుడు లేపుతాడు. అద్భుత రీతిగా దేవుడు వాడుకుంటాడు. అది దావీదు తాళపు చెవి అంటే. గొర్రెల కాపరిగా ఉన్న దావీదు రాజయ్యాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ పిల్లలు ఒకవేళ సరిగా చదవలేని పరిస్థితిలో ఉన్నారేమో, అయితే ఉన్నత స్థాయిలో దేవుడు ఉంచుతాడు నీ పిల్లలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాట ఇచ్చి మాట నెరవేర్చే దేవుడు. నేను చిన్నారి వాళ్ళ ఇంట్లో అదే చెప్తాను. వాళ్ళ ముగ్గురు ఆమెకు పిల్లలు, ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్ళు. అయితే వాళ్ళ ఇద్దరు కంటే కూడా ఈ పాపను లిఫ్ట్ చేస్తాడని, ఎందుకంటే ఆమె వాక్యము ప్రార్థనలో ఉంది కాబట్టి. వాక్యం ఎంత ఉంటే అమ్ములు కూడా వాక్యంలో ప్రార్థనలో ఉంది. ఇంకా ఆల్రెడీ పెళ్ళైపోయింది, మంచిగానే ఉంది అనుకో, కానీ ఆమె కంటే ఉన్నత స్థితిలో దేవుడు ఉంచుతాడు, తక్కువ చేయడు. అది ఏంటంటే ఉద్యోగము, డబ్బు, ఆస్తులు ఇవి కాదు నేను చెప్పేది, ఆత్మీయ స్థితి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమె కన్నిటికీ వాళ్ళ అమ్మను నిజంగా దేవుడు మహిమకరమైన విధానంలో ఆమెకు స్వస్థత ఇచ్చి ఆశీర్వదించాడు. భయంకరమైన దుష్ట శక్తుల నుంచి దేవుడు విడిపించాడు. అందుకనే ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమందు దావీదు తాళపు చెవులుంటే తోడేళ్ళైనా నువ్వు చీల్చి చెండాడుతావు. సింహాన్నైనా కూడా నీ ముందు ఏం చేయలేదు, దాని తోక ఆడించలేదు. నాగు పాములనైనా వాటిని ఎత్తి పట్టుకునే శక్తి, ఆ తోకను పట్టుకొని గట్టిగా కొట్టే శక్తి ఇస్తాడు దేవుడు. అంతకంటే ముందు అంటే చర్చిలో జరిగే పరిస్థితుల కంటే ముందు ఇక్కడ నేను ఒక పాము చంపా, తల చితగ్గొట్టా. అప్పుడు దేవుడు అన్నాను నాతో, ఇట్లాగనే నీకు విరోధంగా ఉన్న తల చితగ్గొట్టున్నానని. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నెన్నో ప్రణాళికలు సాతాను చేస్తుంటాడు. బుధవారం బైబిల్ స్టడీ జరగకుండా వచ్చినప్పటి నుంచి స్త్రీలు స్త్రీల కూటం బాగా జరుగుతుంది. అన్ని సంఘాలలో ఎంత అప్రిషియేట్ చేస్తారు. గూడూరు సంఘంలో స్త్రీలు ఎంత మంది సేవకులు ఉన్నారన్నమాట. ఎంతమంది అసలు స్త్రీలు ఉన్నారు ఇక్కడ. అసలు కానుక కూడా స్త్రీలదే ఎక్కువ. కానీ స్త్రీలను అడగకుండా కానుకను ఇష్టానుసారంగా వాడతారు. దేవుడు అడుగుతాడు, లెక్కలు దేవుని దగ్గర ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అదే అంట, మా సంఘ స్త్రీలు కష్టపడి పనిచేస్తారు. వాళ్ళ భర్తలు సరిగా చేసినా చేయకపోయినా వాళ్ళు ఓర్చుకొని మేము చేయాలని చేస్తారు. అంతేగాని నువ్వే తీసుకురా, భర్త కదా నువ్వే తెచ్చుకో, నేను ఊరికే తిని కూర్చుంటాలే అనేవాళ్ళు కాదు. కష్టపడి పనిచేస్తారు, పని చేసి దేవుని మందిరానికి వస్తారు. మీరు వేరే సంఘాలను పోయి అడగండి, మన స్త్రీల సంఘంకి వచ్చినంత మంది రారు, ఒక రిట్రీట్కి వచ్చినంత మంది వస్తారు.
దేవుని కృప. కాబట్టి దావీదు తాళపు చెవి మనం కలిగి ఉంటే దేవుడు మన ముందు మన శత్రువులందరినీ కూడా విచ్చలవిడి చేసేస్తాడు. ఒక్క మార్గం గుండా మన పైకి వస్తే ఏడు మార్గం కూడా తిప్పి కొడతాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సంఘంలో ఇంత ఆత్మీయంగా ఎదుగుతున్నారు, సంతోషపడాలి. ఎంతమంది యూత్ దేవునికి విరోధంగా ఉన్నారు, వాళ్ళ గురించి పట్టించుకోరు. చెడిపోయే వాళ్ళ గురించి బాగు చేయండి అంటే బాగున్న చెడగొట్టడానికి తయారవుతున్నారు. చూస్తున్నారా ఎంత అవివేకం? నేను అందుకే అంటే చాలా మందితో, మీకు అస్సలు ఆ ఆలోచన ఉందా? ఆలోచిస్తున్నారా మీరు? ఎంతమంది యూత్ పాడైపోతున్నారు, తాగి ఇష్టానుసారంగా తిరుగుతున్నారు. ఎంతమంది సంఘానికి రాకుండా ఎక్కడో కల్వరి టెంపుల్ అక్కడిక్కడ పోతున్నారు. వాళ్ళని పట్టించుకో, అక్కడికి పోయినా కూడా మళ్ళీ పెళ్లి చేస్తాం. చేయొద్దు మరి. నేను ఇదే అంటా, ఆ సంఘాలు పోయేటప్పుడు అక్కడ చేసుకోండి అని చెప్పాలా? దానికి అడిగేటప్పుడు నోరు లేదు. నాతో పాటు ఉన్న వాళ్ళకి తెలుసు, నేను అడిగేసరికి నోరు లేదు వాళ్ళకు, పోయింది నోరు. డబ్బులు ఇస్తే ఎవరికైనా తెస్తారు, వాళ్ళని పట్టించుకోవాలి. ఎవరైతే మందిరానికి రారో వాళ్ళని మందిరంలోకి నడిపించాలి. వచ్చే వాళ్ళని కాదు. బాగుండేదాన్ని పడగొట్టాలని చూస్తే దేవుడు ఊరుకోడు. రోషము గల దేవుడు. దేవుని సంఘమును ఎవరైనా పాడు చేస్తే దేవుడు ఊరుకోడు. అందుకే దావీదు తాళపు చెవి ఉంది కాబట్టి ఎవ్వరు దావీదును టార్గెట్ చేసినా ఎవ్వరికీ లొంగలేదు. దావీదు దేవుని నామాన్ని ఘనపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం కూడా దావీదుకున్న ఆ బలాన్ని, ఆ శక్తిని, ఆ విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని, ఆ పరిశుద్ధతను మనం కలిగి ఉండాలి. ముఖ్యంగా సత్యము, పరిశుద్ధతను ఎప్పుడు మన నుంచి పోకూడదు, గుర్తుపెట్టుకో. సత్యము, అబద్ధాలు చెప్పడం కాదు. అబద్ధాలు దేవుడు రుజువు చేస్తాడు, నీ అబద్ధం అని రుజువు చేశాడు. వచ్చినారు, రుజువు చేశాడు. అబద్ధం నోరు మూయబడింది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఇక్కడ అంటున్నాడు కదా, దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయవాడునైన సత్య స్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. యేసయ్యకు తెలుసు, మనవన్నీ తెలుసు. అందుకనే చాలా మంది ఎప్పటి నుంచో మేము అక్కతో ప్రే, ఎప్పటి నుంచో మా కుటుంబాలకు వస్తుంది, అసలు మేము చర్చికే వచ్చేవాళ్ళం కాదు, అందరిని పిలుచుకుంటుంది అక్క అని చెప్పారు. నోరు పోయింది. చూడండి ఎంత చక్కగా ఇక్కడ పరిశుద్ధాత్మ, నీకు శక్తి కొంచెమై ఉండినా నీవు నా వాక్యములు గైకొని నా నామమును ఎరగనని. ఇదిగో తలుపును ఎదుట తీసి ఉంచున్నాను, దాన్ని ఎవ్వడును వేయనేరడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తెరిచిన తలుపును ఎవ్వడు వేయలేరు. ఎవరైనా వేయాలనుకున్నా వాళ్ళకి తగింది దేవుడు ఇస్తాడు. అందుకని ఇక్కడ చెప్తున్నాను, నీ జీవితంలో తలుపులు వేయాలని సాతాను చూస్తే సాతాను కృత్యం లయపరిచే దేవుడు మన దేవుడు. కాబట్టి బాధపడకు. నీ జీవితంలో దేవుడు తలుపులు తెరిచి ఉంచే దేవుడుగా ఉన్నాడు ఇక్కడ. అందుకనే ఈ మాట మాట్లాడుతున్నాడు. ఈ యొక్క విశ్వాసాన్ని దావీదు తాళపు చెవి కలిగి ఉన్నందువల్లనే రాహాబు అనేకులకు నిజంగా దేవునికి మహిమకరంగా, ఆశీర్వాదకరంగా ఆమె నిలబడింది. ఒక వేశ్య, కానీ దావీదుకున్న పరిశుద్ధతను కాపాడుకున్నాడు. ఒకప్పుడు ఆమె వేశ్యనే, కానీ దేవుని వాక్యం విని విశ్వాసంతో ఆమె వేగుల వారిని దాచిపెట్టి దేవుని పిల్లలకు ఆమె మేలు చేసింది. తద్వారా అనేకులకు ఆమె ఆశీర్వాదకరంగా నిలబడింది. రూతు కూడా విశ్వాసంతో వాళ్ళ అత్తతో అడుగు వేసింది. ఏమీ లేని స్థితిలో, అక్కడ ఆస్తి ఉంది, వాళ్ళ అత్త ఆస్తి అవుతుందని పోలేదు ఆమె. ఏమీ లేదు, వాళ్ళ అత్తకే ఈమె పరిచర్య చేసి పెట్టాలి, సమర్పించుకుంది. అందుకనే సమృద్ధిలోకి దేవుడు తీసుకొచ్చాడు. దావీదు తాళపు చెవి అంటే సమృద్ధిని నీకు ఇచ్చేది. దావీదు తాళపు చెవి ఒకరి ఆశించని జీవితం దేవుడు నీకు ఇస్తాడు. దావీదు తాళపు చెవి అట్టడుగు భాగంలో నీ జీవితాన్ని లిఫ్ట్ చేస్తాడు దేవుడు. గొర్రెల దొడ్డిలో నుంచి దావీదుని పిలిచాడు దేవుడు. దావీదు తాళపు చెవి చాలా శ్రేష్టమైంది. అందుకనే ఈ ఫిలదెల్ఫియా సంఘం వాళ్లకు దేవుడు ఈ ఆపర్చునిటీ దేవుడు ఇచ్చాడు. ఎవ్వరూ ఈ తలుపును వెయ్యలేరు, మీ సేవ కొనసాగించబడుతుంది. ఆ సంఘంతో దేవుడు మంచిగా తెలియచేస్తూ ఉన్నాడు. తర్వాత యూదులు కాకయే తాము యూదులమనే అబద్ధమాడు సాతాపు వారిని రప్పించదు. నేను అదే అంటా, మీరు యూదులు కాదు, యూదులు కాకుండా యూదులు అంటున్నారు, క్రైస్తవులు కాదు. ఆ మాట అన్నందుకే వాళ్ళు బాధ. కనీసం సంఘానికి వచ్చే సంఘ కాపరి పాస్టర్లన్నా క్రైస్తవులుగా ఉండాలి అంటాను, లేదా సంఘ పెద్దలన్నా. వాళ్ళే క్రైస్తవులుగా లేకుండా ఇంకెవరికి ఏం వాక్యం చెప్తాం మనం? క్రీస్తుని ధరించుకోకుండా. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవ ఇప్పుడు వాళ్ళు యూదులు కాదు, యూదులు కాదు, కానీ యూదులని బిల్డప్ ఇస్తారు. వారు క్రైస్తవులు కాదు, క్రీస్తులో లేరు, క్రీస్తుని ధరించుకోలేదు, క్రీస్తు నామంలో జీవించలేదు, క్రీస్తు కోసం ఏ పని చేయడం లేదు. అలాంటి వాళ్లను నేను రప్పించి వీళ్ళు అన్యులు అని రుజువుపరుస్తారు అంటున్నాడు పరిశుద్ధాత్మ. వీళ్ళు క్రైస్తవులు కాదు, వీళ్ళు యూదులు కాదు, కానీ యూదా మతాన్ని అవమానపరుస్తున్నారు, దేవుని అవమానపరుస్తారు. యూదులు ఏ తండ్రి అయిన దేవుని చేత ప్రత్యేకించబడి ప్రతిష్ఠించబడిన జనాంగం, రోషం గల దేవుని యొక్క జనాంగం. అందుకే ఇశ్రాయేలు పైన ఎంతమంది యుద్ధం చేసినా అందరికీ ఓటమే, ఎవరికి ఎవరు గెలవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే క్రైస్తవులకు ఎంత హాని చేసినా కూడా దేవుడు ఇక్కడ కొంత శ్రమ నా ఫలమందు అనేక ఆశీర్వాదాలు వాళ్ళకు దాచి ఉంచాడు. గెలుపు వాళ్ళదే. జయించు వానికి ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి ఎంత చక్కగా. 12వ వచనం చదవండి. జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసిన, స్తంభంగా జయించువాని. ఇలాగ అనేకం జయించుకుంటూ వచ్చాను కాబట్టి 34 సంవత్సరాలుగా మీ మధ్య 90లో వచ్చా, 1990లో గుడికి వచ్చా. 34 సంవత్సరాలు దేవుడు మీ మధ్య ఉంచాడంటే ప్రతి దానిపైన దేవుడు నాకు జయ జీవితం ఇచ్చాడు, సాక్షి బిడ్డగా నిలబెట్టినాడు. అందుకే సాక్ష్యం చెప్పకపోతే మళ్ళా మళ్ళా చెప్తున్నాను, రిపీట్ అవుతుంది. ఏదైతే మీరు పొందుకున్నారో వాటిని తీసేస్తారు దేవుడు.
10 మంది కుష్ఠరోగుల్లో 9 మంది సాక్ష్యం ఇవ్వలేదు, వాళ్ళకి మళ్ళీ వచ్చింది. ఒక్కరికే ఆ వ్యక్తి వచ్చాడు. పైగా యాజకుని కనుక్కోమంటే యాజకుడు నువ్వు యేసు ప్రభు కదా స్వస్థత పొందింది, పోయి యేసు ప్రభుగా చెప్పుకోపో, నా దగ్గర ఎందుకు చెప్తున్నా అనలేదు. దేవుని మందిరం అది అందరికీ రక్తంతో వెలపెట్టుకున్న మందిరం. హల్లెలూయా, హల్లెలూయా. మందిరంలోనే ఎక్కువగా మనం సాక్ష్యం చెప్పాలి. ఆ తర్వాత అన్ని చోట్ల చెప్పచ్చు. భూదిగంతాలకు మీరు సాక్షులై ఉండుడి అన్నాడు యేసయ్య, ఒక చోట కాదు. అందుకని ఇక్కడ జయించు వానికి నా యొక్క మందిరం ఎంత చక్కగా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేశారు. అందులో నుండి వాడు ఇక మీద ఎన్నటికీ వెలుపలికి పోకుండా, వెలుపలికి, thank God, వెలుపలికి పోకుండా, వెలుపలికి పోలేవు, నువ్వు సంఘంలోనే స్థిరంగా ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చున్న నూతనమైన యెరూషలేము నా దేవుని పట్టణపు పేరును నా కొత్త పేరును వాని మీద వ్రాసాను. 3 పేర్లు దేవుడు ఇవ్వబోతున్నాడు ఆయన నామంలో ఉంటే. దేవుని పేరు వస్తుంది యేసయ్య నామము ద్వారా. ఆయన నామం ద్వారానే మనం తండ్రి సన్నిధిలోకి వెళ్ళాలి. ఆయన నామం మనకు ఉంది అంటే దేవుని యొక్క పేరు వస్తుంది, యెరూషలేము యొక్క పేరు, కొత్త పేరు. ఎంత గొప్ప కృప అది! ఎవరికి పొందిన వాళ్ళకే కానీ మరి ఎవరికి తెలియదు. నా కొత్త పేరును వాని మీద వ్రాసేది సంఘములతో ఆత్మ చెప్పుచున్నవాడు చెవిగలవాడు ఏం చేయాలా? వినాలి. విని మనం ఆ విధానంలో చేయాలి. మరి ఆత్మ చెవులు మనకున్నాయా? ఆత్మ నేత్రములు మనకు తెరవబడి ఉండాలి. ఆత్మలో ఏం చెప్తుందో అది మనం చేయాలి. తర్వాత ఏమంటున్నాడు? నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటికి మీద రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను. దేవుడు కాపాడు. ఒకటి దావీదు తాళపు చెవి నీకుందా అంటే సత్యంలో, పరిశుద్ధతలో, విశ్వాసంలో, విధేయతలో, ప్రేమలో మనం జీవిస్తాం. తర్వాత రెండవది దావీదు తాళపు చెవి మనకుందంటే ఎట్లాంటి శోధన అయినా కూడా ఓవర్కమ్ చేస్తాం. దావీదు అన్నిట్లో జయ జీవితం దేవుడిస్తాడు. ఆయననే మనం కాపాడతాం. దావీదును కాపాడిన దేవుడు మనం కూడా తోడై ఉన్నాం. ఆయన రెక్కల చాటున దాచుకుంటాం. మన పక్కల మన వెనకాల ఎవరు మన గోతి ఆ గోతి వాళ్ళే పడేలా చేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. కింగ్ సౌలు ఈట విసిరాడు, అదే ఈట పైన చచ్చిపోయేలా చేశాడు. చూడండి, నిజం నాకైతే ఎన్నిసార్లు చదువుతాను అది. ఏ ఈట అయితే దావీదు పైన వేశాడో అదే ఈట మళ్ళీ వేరే విధానంలో ఆయనకు మరణం రాలా. ఎన్ని విధాలుగా మరణం రావచ్చు కదా. అదే ఈట పైన తనకు తానే చచ్చిపోయాడు, తనకు తానే. ఇస్కరియోతు యూదా కూడా ఏదైతే యేసుప్రభు చావాలనుకున్నాడో అదే ఇస్కరియోతు యూదా తనకు తానే చచ్చాడు, ఉరి వేసుకునేలా చేశాడు దేవుడు. అహీతోపెలు ఆలోచన చెడగొట్టు దేవా అని ప్రార్థన చేస్తాను నేను. చాలాసార్లు సంఘంలో చెప్పాను మీకు ఈ మాట. అహీతోపెలు ఆలోచన దేవుడు చెడగొట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని అహీతోపెలు ఆలోచన పారలేదని వాడు కూడా ఉరేసుకుని చచ్చిపోయాడు.
చూసారా, దావీదుకి ఎవరెవరు ఎదురు తిరిగినారో అందరికీ భయంకరమైన చావే, నరక అగ్ని గంధకాలు వాళ్ళందరికీ, అబ్షాలోముకు వీళ్ళందరూ కూడా. ఇంకా చాలా ఉంది. దేవుడు మనల్ని కాపాడతాడు, భయపడొద్దు. దావీదు తాళపు చెవి కలిగితే దేవుడు నిన్ను కాపాడతాడు, నీకు దేవుడు జయ జీవితం ఇస్తాడు. అయితే మనం చేయాలా? నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడు నీ కిరీటం అపహరింపకున్నట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో. గట్టిగా పట్టుకొని చివరి దాకా స్థిరంగా ఉండాలి, ఎలాంటి పరిస్థితుల్లో కూడా. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ సమయమందు అక్క మక్క మనల్ని ప్రార్థన. ఇంకా.